నమస్తే, welcome to BDD news. Sangareddy జిల్లా ఆందోళన నియోజకవర్గం జోగిపేట పట్టణంలో గల జోగినాథ్ రథోత్సవం కమిటీ ఏర్పాటు చేసినటువంటి లంకా దహనంలో భాగంగా రథోత్సవ కమిటీ అధ్యక్షులు శంకరన్న ఆధ్వర్యంలో లంకా దహనం కార్యక్రమం కన్నుల పండుగగా నిర్వహించారు. దేశ రాక్షసుడు జవాన్ పేదొల్ల సంతోష్ కుమార్తె సంధ్యన తన కూడబెట్టుకున్న డబ్బులను జోగినాథ్ రథోత్సవ కమిటీకి విరాళంగా అందజేశారు. భరతనాట్యం, కూచిపూడి చిన్నపిల్లల ఉత్సవాలు చేశారు.
చాలా గొప్పగా నిర్ణయం తీసుకుంది. చిట్టి తల్లి, నువ్వు అన్నీ గెలిచేసినావమ్మా. ఈ నా సంతోష్ పెద్దన్న సంతోష్ కుమార్ అనే వ్యక్తి సరిహద్దులలో సైనికుడు, దేశ రక్షణలో భద్రత కోసమై ఆయన ఆడ ఉద్యోగం చేస్తూ ఆడ మన రక్షణ, మనం ఇక్కడ అందరం మంచిగా ఉండాలని చెప్పి కోరుతూ ఆయన బార్డర్ మీద జవాన్గా ఉన్నాడు. వాళ్ళ పాపే ఈ సంజన, మా బాలమిత్రుడు. చాలా గర్వంగా ఉంది మా పాప ఇక్కడ స్టేజ్ మీద పర్ఫామ్ చేయడం మీద వేల మంది ముందర ధైర్యంగా నిలబడి చేసింది అని అంటే మా మిత్రుడు ధైర్యం మా చిన్న తల్లికి ఉంది. ఎప్పుడు ఇలాగే ధైర్యంగా ఉండాలి తల్లి. హృదయపూర్వకంగా నీకు అభినందన తెలియజేస్తా ఉన్నాను. Love you, love you so much beta. God bless you.
Brahmaiah సేట్ను వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ప్రభాకర్ను కూడా వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా కోరుతున్నాం.
అన్నా, ఒక్కసారి ఫోన్ కిందికి దించావా?